మన ముందు ఇక్కడ చూసుకున్నట్లయితే నలుగురు దిగేస్తున్నారు మామ. స్క్వాడ్ మొత్తం నా మీద వేసేసేదానికి అయితే ప్లాన్ చేసుకున్నట్టున్నారు.
Gotta go. Capturing the revival point.
So మనకు దిగంగానే ట్రిగాన్ దొరికేసింది, అలాగే థామ్సన్ దొరికేసింది. సో చలో రష్ అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇటు చూసుకున్నట్లయితే పైన లూట్ చేస్తున్నాడు, వీడికి ఫుల్ డ్యామేజ్ నాకౌట్ అయితే చేసాం అనమాట. సో ఇక్కడ 1 2 3 ముగ్గురు ఉన్నారు, వీడికి రివైవ్ ఇవ్వడానికి వెళ్తున్నారు. సో చలో మనం ఇటు సైడ్ నుంచి తిరుక్కొని వెళ్దాం అనమాట. మన పొజిషన్ ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి. వీడికప్పుడే రివైవ్ ఇచ్చేస్తాడు. మొత్తానికి వీడిని డౌన్ చేసాం. ఇక్కడ ఇద్దరు ఉన్నారు. అయ్యో బాబు, ఈ డబుల్ వెక్టర్ వాడుతున్నాడు మామ వీడు. సో మనం ఇక్కడ ఇటు సైడ్ నుంచి తిరుక్కొని వచ్చేసాం అనమాట. మనకి ఇది దొరికింది కాబట్టి దీన్ని వాడేసాం, స్కిల్స్ పని చేయకుండా వాళ్ళకి.
In a thrill of battle.
సో పైన వాడికి మటుకు అది వర్కౌట్ అవ్వలేదు, వాడు డిమిట్రీ వేసేసాడు. సో ఇక్కడ ఉన్న వాళ్ళకి ముగ్గురికి స్కిల్స్ అయితే పనిచేయవు. వీళ్ళేంది ఇంత ఫాస్ట్గా రివైవ్ ఎలా ఇచ్చుకుంటున్నారు బ్రో? ఇప్పుడే డౌన్ చేస్తున్నా వెంటనే రివైవ్ అయితే ఇచ్చేసుకుంటున్నారు అనమాట. సో మొత్తానికి డిమిట్రీ వాడు కూడా వచ్చేసాడు, వీడప్పుడే రివైవ్ ఇచ్చేసాడు.
Team wipeout.
so మొత్తానికి అందరినీ చంపేశాం.